కోవూరు మండలం పాటూరు పంచాయతీ కామాక్షమ్మ కాలనీలో కోవూరు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్రెడ్డి గెలుపు కోసం పాటూరు వైఎస్ఆర్సీపీ నాయకులు పోట్ల ప్రసాద్ గడప గడపకు తిరిగి ప్రసన్నకుమారెడ్డిని గెలిపించాలంటూ ప్రచారం చేపట్టారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేసిన ఎమ్మెల్యే ప్రసన్న గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తామని, అదేవిధంగా పాటూరు గ్రామంలో ముస్లిం సోదరులకు గత పదిహేను సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్న శ్మశాన వాటిక సమస్యను ఆదుకున్న ఏకైక వ్యక్తి నల్లపరెడ్డి ప్రసన్న కుమారెడ్డి అని కొనియాడారు. ఈ గ్రామంలో సీసీ రోడ్లు, వీధి లైట్లు గ్రామస్తులకు అందించిన వ్యక్తి ప్రసన్న కుమారెడ్డి, ఆయనకే మా ఓటు అని వేసి గెలిపించుకుందామంటూ ప్రజలకు తెలియజేశారు.
మాది కోవూరు మండలం పాటూరు గ్రామ పంచాయతీ. నేను ఇక్కడ ఆరో వార్డు మెంబర్ని. మనకి ఎన్నో రోజుల నుంచి ఎన్నో సమస్యలు పాటూరు గ్రామంలో ఉన్నాయి. అవి చిన్న చిన్నవి చేసుకుంటా వచ్చాము. ఈరోజు ముస్లిమ్స్కి శ్మశాన వాటికి కనీసం ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు కూడా లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా ఎమ్మెల్యే గారు ఒకే ఒక మాటతో ఈయన పెద్ద ఆయన ఈయన అడగడం, తర్వాత ముస్లిమ్స్ అందరూ అడగడము, మన గడప గడప ప్రోగ్రాం రాగానే వెంటనే శాంక్షన్ చేసి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. దాన్ని వెంటనే పూర్తి చేసాము. దానివల్ల ఏంటంటే ఇప్పుడు అందరూ ముస్లిమ్స్ అందరూ హాయిగా హ్యాపీగా ఉన్నారు. ఎప్పుడైనా కానీ అభివృద్ధి చేయాలంటే ఒక్క ప్రసన్న కుమార్ రెడ్డి తర్వాతే ఎవరైనా చేస్తారు. ఆయనంటూ ఉన్నంతకాలం కోవూరు నియోజకవర్గంకి ఎప్పుడైనా అభివృద్ధి ప్రదాత ఎవరైనా ఉన్నారంటే ప్రసన్న కుమార్ రెడ్డి గారే. ఈ మధ్యకాలంలో ఒక ఒక పది పదిహేను రోజుల నుంచి కొత్త కొత్త వేషాలు వేసుకొని కొత్త కొత్త వ్యాపారాలు చేస్తూ వస్తున్నారు. వ్యాపారవేత్తలు వచ్చి కోవూరు నియోజకవర్గాన్ని ఏదో అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. వాళ్ళ వాళ్ళు ఎవరైనా రావచ్చు పోవచ్చు, పెద్ద పెద్ద వాళ్ళే. ప్రసన్న నల్లపరెడ్డి కుటుంబాన్ని ఢీకొనేదానికి ఎంతోమంది వచ్చారు. అంతకుముందు సోమిరెడ్డి గారు వచ్చారు, దానికి ముందు ఇంకొక ఆయన వచ్చాడు, ఇంకొక ఆయన పిల్లకూరు శ్రీనివాసరెడ్డి. మేము చిన్న పిల్లకాయలప్పుడు పెద్ద పెద్ద వచ్చారు. కానీ ఎప్పుడైనా కానీ ప్రసన్న కుమార్ రెడ్డి ప్ర ప్రజల మనిషి. ఆయన కో ఆయన ఎవరి కోసమైనా ఎవరికి ఏం చేస్తాడో ఏమో, ఆయన జోబిలో డబ్బులు ఎన్నో రోజులు ఖర్చు పెట్టి రాజకీయాలు చేశారు. వీళ్ళు కాంట్రాక్టులు చేసుకుంటూ అది చేసుకుంటూ ఇది చేసుకుంటూ ఈరోజు వచ్చి ఆమె ఏదో చేస్తాను, కనీసం వాళ్ళ ఇంటికి మనం పోవాలంటే, ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఇంటికి మనం పోవాలంటే ఒకటే, నేను ఒక సాధారణ ఆటో డ్రైవర్ని, ఒక వార్డు మెంబర్గా గెలిచా. నేను పోవాలంటే నేరుగా ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి పోగలగా ఇది ఉంది. అదే వాళ్ళ ఇంటికి పోవాలంటే నాలుగైదు గేట్లు ఉంటాయి, అసలు కనిపిస్తారో లేదో మనకేం తెలీదు. దయచేసి ప్రజలందరూ గమనించి పెద్ద ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మనకి ఎన్నో చేశారు. ఆయన మన చెప్పినవి కూడా చెప్పిన ఒక్క శాతం అయితే ఆయన తొంభై తొమ్మిది శాతం మనకి పూర్తి చేశారు. పిల్ల మన బిడ్డలు ఈరోజు చదువుకుంటున్నారంటే పదిహేను వేల రూపాయలు డబ్బులు వేస్తున్నారు. నా బిడ్డలు కూడా ఇద్దరు బిడ్డలు ఉన్నారు నాకు, వాళ్ళిద్దరికి ముప్పై వేల రూపాయలు డబ్బులు ఇస్తేనే ఈరోజు ఒక ఆయన డిప్లొమా చేస్తున్నారు, ఒక ఆమె ఇంటర్మీడియట్ చేస్తుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ అందరూ చదువుకుంటున్నారంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి వల్లే. ఇంకొకటి ఏంటంటే ఆటో వాళ్ళకి ప్రతి ఒక్కరికి పదివేలు ఇస్తున్నారు. చేనేత కార్మికులకి మా ఊర్లో చేనేత కార్మికులు అనేది మెయిన్. అదే వాళ్ళకి ప్రతి ఒక్కరికి సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు డబ్బులు ఇస్తున్నారంటే ఎవరికి ఇవ్వట్లే. ఆటో డ్రైవర్ కూడా పదివేలు ఇచ్చారు, ఇంకొక ఆయనకి ఇంకొక పదివేలు ఇచ్చారు. కానీ ఒక్క చేనేత కార్మికుల్ని మాత్రం ఆయన దగ్గరుండి చూశాడు. ఇంకోటి ఏంటంటే ముస్లిమ్స్కి అన్నీ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఏంటంటే ఆదరించాలని, ఎప్పుడైనా కానీ పని చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే ప్రసన్న కుమార్ రెడ్డి, వీళ్ళు తప్పనిచ్చి ఇంకెవ్వరూ లేరు.
నా పేరు ఖాదర్ భాష, పాటూరు గ్రామం, శ్మశానం. మాకు గత ముప్పై ముప్పై సంవత్సరాల నుంచి మాకు శ్మశానం లేక కాలనీలో వాళ్ళంతా దెబ్బలు వేసేసి, మీరు చూశారు ఒకసారి ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చి మాకు శవాలు పూడ్చుకునే దానికి కూడా లేకుండా కోవూరు తీసుకుపోతున్నాము. ఈ శ్మశానం కట్టిస్తామంటే ఐదు లక్షల రూపాయలు ఫండ్స్ ఇప్పించారు. అది కట్టారు, కొద్దిగా పొర పని ఆగిపోయింది. ఆ పని మాకు చేసిమని చెప్పి విన్నపం చేసుకుంటున్నాం.